చెట్లను కాపాడాల్సిన అధికారులు పట్టింపు లేనట్లుగా ఉండడంతో అక్రమ కలప వ్యాపారులు భారీ వృక్షాలను నేలమట్టం చేస్తున్నారు. వాల్టా చట్టానికి తూట్లు పొడుస్తున్న అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి మండలంలో అక్రమ కలప వ్యాపారుల గొడ్డలి పెట్టుకు చెట్లు నేల కొరుగుతున్నాయి. రాత్రి అయ్యిందంటే చాలు భారీ వృక్షాలను నరికివేసి లారీలలో యథేచ్ఛగా పట్టణ ప్రాంతాలకు తరలిస్తున్నారు. పట్టించుకోవాల్సిన అటవీశాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఉండడంపై ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. మామూళ్ల మత్తులో అధికారులు జోగడం ద్వారానే అక్రమ కలప వ్యాపారం మండలంలో మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతుందనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికైనా అటవీశాఖ ఉన్నతాధికారులు స్పందించి కలప అక్రమ వ్యాపారానికి సహకరించే అధికారులతో పాటు వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.